తెలంగాణలోని టిఆర్ఎస్ పాలన చాలా ఘోరంగా అణిచివేయబడింది. తెలంగాణలోని విద్యార్థులకు, నిరుద్యోగులకు చాలా అవమానించింది కాబట్టి తెలంగాణలోని ఈ విద్యార్థులు అనేది ఏకమత్యమై congress గెలిపించుకోవడం జరుగుతుంది. అదే విధంగా తెలంగాణలోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాడు, అదే విధంగా మూడు ఎకరాల భూమి ఇస్తున్నాడు, అదే విధంగా కేసీఆర్ ఇవరకు దళితులు సీఎం చేస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ ఏమి నెరవేర్చలేదు. కాబట్టి
అన్న అనుకున్నారా ఇన్ని సీట్లు వస్తాయని అనుకున్నారా మీరు? ఎక్స్పెక్ట్ చేసినారా?
మా ఎక్స్పెక్ట్ వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై సీట్లతో మేము ఎక్స్పెక్ట్ తోనే ఉన్నాము. తెలంగాణలోని ఈ ఎనభై సీట్ల ఉన్నప్పుడు మేము కన్ఫర్మ్ కొడతామని మాకు నమ్మకం ఉంది. అదే విధంగా మేము మాది అచ్చంపేట నియోజకవర్గం, అచ్చంపేటలోని గోల బాలరాజు మా అచ్చంపేటకు కాన్స్టిట్యూన్సీకి చేసింది ఏం లేదు కాబట్టి అదే అచ్చంపేటలోని గోల బాలరాజును అణచివేసి ఎక్కడికక్కడనే మా విద్యార్థులను కానీ అదే నిరుద్యోగులను కానీ ఎక్కడెక్కడ అణచివేసి ఇవాళ అచ్చంపేటలోని పోయి మరీ ఘోరంగా వికలాంగులను కొట్టడం జరిగింది, అదే దళితులను కొట్టడం జరిగింది. అసోంటి గోల బాలరాజును ఇలా ఎక్కడ అణచివేసి పాదం పెట్టి తొక్కి పాదాల పాదాలలోకి పంపించడం జరిగింది. అదే యాభై ముప్పై నుంచి నలభై వేల మెజార్టీతోని అచ్చంపేటలో congress గెలుస్తుంది. కాబట్టి మేము తెలంగాణలోని రేవంత్ రేవంత్ ఆధ్వర్యంలోని ఆరు డెబ్బై నుంచి ఎనభై సీట్లతోని cm revanthreddy కాబోతున్నాడు.
అంకుల్ మీరు చెప్పండి అంకుల్, ఎట్లా అనిపిస్తుంది?
అచ్చంపేటలో గువ్వల బాలరాజులు తరిమి తరిమి కొడుతుర్రు. అచ్చంపేట ప్రజలు తరిమి తరిమి కొడుతుర్రు. రేవంత్ అన్న సీఎం ఇసారంతే. రేవంత్ అన్న సీఎం కాకుంటే ఫస్ట్ ప్రాణం పోయింది నాదే. జై రేవంత్ అన్న, రేవంత్ అన్న సీఎం కావాలి. రేవంత్ అన్న
ఆల్రెడీ సెలబ్రేషన్ చేసేస్తున్నారు కదా,
ఆల్రెడీ congress పార్టీ గెలుపు ఖాయం అయిపోయింది. రేవంత్ అన్న సీఎం, రేవంత్ అన్న సీఎం కాకుండా ఫస్ట్ ప్రాణం పోయేది నేనే. జై రేవంత్ అన్న, జై congress, జై రాహుల్ గాంధీ.
చూస్తున్నాం కదా. ఇప్పుడు మొత్తానికి అయితే గాంధీ భవన్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఒక ఎట్లా అంటే ఒక సెలబ్రేషన్ హై లెవెల్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అసలు ఏం కన్ఫర్మ్ కాకముందే ఒకసారి ఇక్కడ నాతో పాటు కొందరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే, భాగ్య నాయక్.
సో ఇంకా రిజల్ట్ ఇంకా కన్ఫర్మ్ కూడా కాలేదు, సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసినారు, ఎందుకని
అయిపోయింది కాన్ఫిడెన్స్ కంపల్సరీ congress సెంచరీ.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఉత్సాహంగా ఉన్నాం. చాలా రోజుల తర్వాత congress వస్తున్నందుకు చాలా కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాం, చాలా ఉత్సాహంగా ఉన్నాం. చాలా కేసీఆర్ ని ఇప్పుడు ఫామ్ హౌస్ కు పర్మిట్ చేయాలి. మళ్ళా దాని తర్వాత చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టించి మన రేవంత్ రెడ్డి గారు డబుల్ బెడ్రూమ్ కట్టించి అలా ఉంచుతా అన్నాడు కాబట్టి అది సో జరగబోతుంది త్వరలో. ఇది చాలా మంచి పరిణామం, congress పార్టీ రావటం అందరికీ, పేదోళ్లకు నిరుద్యోగులకు అందరికీ న్యాయం జరుగుతుందని మా అభిప్రాయం.
సో ఎక్కడ నుంచి వచ్చినారన్న మీరు?
మేము నల్గొండ నుంచి తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినాం.
అక్కడ నుండి అన్న అన్న మీరు చెప్పండి అన్న.
అవును.
ఇబ్రాహీంపట్నం మల్రెడ్డి మల్రెడ్డి రంగారెడ్డి నియోజకవర్గం ఇది. అసలు రెండు వేల నాలుగులో రా అనే అక్షరం రాజశేఖర్ రెడ్డి, అప్పుడు టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు రా అనే అక్షరము రాజశేఖర రెడ్డి చాలా కష్టాలు అష్ట కష్టాలు పడి రెండు వందల డెబ్బై యాభై సీట్లు తీసుకొచ్చి అధికారం congress పార్టీ తీసుకొచ్చిండు. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఒక పది ఇప్పుడు మన ఎవరు కేసీఆర్ అనే వ్యక్తి తప్పుడు తప్పుడు హామీకి హామీలు ఇచ్చి విద్యార్థులకు జాబులు ఇస్తానని చెప్పి అవి అని చెప్పేసి ఒక ఇరవై పది సంవత్సరాలు అనవసరంగా విద్యార్థుల ప్రాణాలు తీసుకొని అసలు అనుకునే అన్ని ఏం జరగలేదు. కానీ ఇప్పుడు దీనికి ప్రజల అవస్థలు ప్రజల బాధలు తెలుసుకొని మన రేవంత్ రా అనక్షరం రాజశేఖర రెడ్డి రే అన్న రక్ష ఇద్దరికి రా రక్షణాలు రెండు వేల నాలుగులో ఆయన వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో ఈయనది వచ్చింది. రా అన్నక్షరం అనేది ఒక ఫ్లైట్ లాగా ఎగిరి గంతులేస్తున్నది. అసలు ఊహించని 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 సీట్లు డెబ్బై సీట్లు అనుకోకుండా వచ్చినాయి. అసలు మేము ఎవరితో పొత్తు
అసలు ఎక్స్పెక్ట్ చేసినారా మీరు ఇన్ని సీట్లు వస్తాయని?
చేస్తే ముందే ఎక్స్పెక్ట్ చేసిండు ఎవరు revanthreddy హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై కాదు ఎనభై ఎనిమిది సీట్లు వస్తాయి అనుకున్నాం, కానీ డెబ్బై డెబ్బై రెండు సీట్లకు కన్ఫర్మ్ అయిపోయింది. అసలు మేము చాలా సంతోషపడుతున్నాం, ఎందుకంటే ఒక పది సంవత్సరాలు ఒక జైల్లో ఉన్నట్టు అయిపోయింది ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్. ఇప్పుడు మాకు విముక్తి చెందింది ఈ సోనియా గాంధీ. ఇప్పుడు ఈ రోజు మన శ్రీకాంత్ చారి చనిపోయిన రోజు, శ్రీకాంత్ చారి చనిపోయిన రోజు తన ప్రాణాలు అర్పించిండు. మళ్ళీ తొమ్మిది తారీఖు నాడు సోనియా గాంధీ బర్త్డే, ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తుండు సీఎం. చాలా సంతోషంగా.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే హై లెవెల్ గా పీస్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీరు ఒకసారి విజువల్స్ లో కూడా చూసుకోండి. సెలబ్రేషన్స్ అయితే ఒక హంగామా హంగామా సృష్టిస్తున్నారు congress నాయకులు.